రైతన్నలకు నమస్తే. మీరంతా కూడా మాకు బువ్వ పెడుతున్నందుకు అయితే మీకు శతకోటి వందనాలు తెలియజేస్తున్నాము. ఇక రైతులకు అన్ని విధాల సలహాలు సూచనలు ఇస్తూ వ్యవసాయ శాస్త్రవేత్తలు రైతులకైతే తోడుగా ఉంటున్నారు. ఇక మన వరంగల్లోనైతే వ్యవసాయ కళాశాలలో విద్యార్థులు శాస్త్రవేత్తల సూచనల మేరకైతే వర్మీ కంపోస్టు, వర్మీ వాసులను కూడా విద్యార్థులంతా కూడా ఆర్గానిక్ పద్ధతిలో తయారు చేస్తాను. ఇక రైతులకు అతి తక్కువ ధరలు అందిస్తున్నామని కూడా వాళ్ళైతే వెల్లడిస్తున్నారు. ఇక వర్మీ కంపోస్టు కిలోకు 9 రూపాయలు, వర్మీ వాసు లీటరుకు 30 రూపాయల చొప్పునైతే అందిస్తున్నట్లు కూడా వాళ్ళైతే చెప్పడం జరిగింది. ఇక రైతులకు తక్కువ పెట్టుబడితో అధిక దిగుబడులను సాధించడమే లక్ష్యంగా శాస్త్రవేత్తలు అదేవిధంగా బీఎస్సీ విద్యార్థులు అయితే చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక వర్మీ కంపోస్టు అదేవిధంగా వర్మీ వాష్కు సంబంధించి ఏమైనా సలహాలు సూచనలు కావాలన్నా, ఆ ప్రొడక్ట్ మీకు కావాలనుకుంటే కూడా పైన ఉన్న నెంబర్ని అయితే మీరు కాంటాక్ట్ కాండి. ఇంకా ముఖ్యంగా పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే కింద ఉన్న ప్లే బటన్ను క్లిక్ చేయండి, వీడియో మొత్తం వస్తుంది. ఇంకా కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.